ఆరుసార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునే ప్ర‌స‌న్నకుమార్‌రెడ్డి కోవూరు మాఫియా డాన్లా మారాడేగాని చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం మిక్లింపేట, గ్రామానత్తం, ఎన్టీఆర్ కాలనీ ప్రాంతాల్లో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఆమె విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ నగర్కి విచ్చేసిన క్రమంలో ఆమె స్థానిక ప్రజలతో కలిసి గ్రావెల్ తవ్వకాలను పరిశీలించి అవాక్కయ్యారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజకీయమంటే గ్రావెల్, మట్టి మాఫియా చేయడం, రియల్ ఎస్టేట్ వెంచర్ల వద్ద ఎకరాకు 5 నుండి 10 లక్షలు తినడమేనా ప్ర‌స‌న్నకుమార్‌రెడ్డి అంటూ ప్రశ్నించారు. గ్రావెల్ మాఫియాపై ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక ఓడిపోతామన్న భయంతో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రసన్నకు దమ్ము ధైర్యముంటే ఇక్కడ గ్రావెల్ మాఫియా చేయలేదని నిరూపించాలని సవాల్ విసిరారు. ప్రసన్న తన షాడోతో కలిసి వేల కోట్లు కొట్టేసి హైదరాబాదులో పెట్టాడని దుయ్యబట్టారు.
ప్రజలకి చేసిన అభివృద్ధి, కోవూరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లుంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి.
రాబోయే ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, ప్రసన్న అవినీతి సొమ్ము మొత్తం కక్కిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డి, ఎంపీటీసీ సభ్యుడు గరికపాటి రాజా, మిక్కిలింపేట సర్పంచ్ బుజ్జిరెడ్డి, చక్కా మదన్మోహన్, వెంకటరమణయ్య, సుధాకర్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
300 కడప నివసిస్తున్నాయి. ఇక్కడ కనీసం 3 మీటర్లు కాలేదు, కాళ్ళు అమ్మిడి 40 అడుగుల నుంచి 60 అడుగులు గోతులు తీశారు. దాంతో ఇది అక్రమం అని ఆ రోజు అమరేంద్ర రెడ్డి, రాజా ఇది బాగలేదు, ఇది ఇక్కడ ఎత్తకూడదు, అనాథలకి ఏ బిడ్డ పడ్డా ఏ గేదె బిడ్డ వాళ్ళు ప్రాణాలు ప్రమాదకారం అని. రెండోది ఏంటంటే ట్యాంకీ అప్పుడు మా మీద కూడా కేసు ఒక 7-8 మంది కేసు మేడం, 7-8 మంది కేసు పెట్టారు. తర్వాత ఏంటంటే ఇక్కడ డబ్బింగ్ పిచ్చి నుంచి ఇది పక్కనే ఈ నీళ్లు వాటర్ పాయింట్ ఉందమ్మా. ఆ రోజు ఆదాల ప్రభాకర్ కట్టించింది టీడీపీ హయాంలో ఆదాల ప్రభాకర్ గారు కట్టించిన ట్యాంకీ. ఈ నీళ్లు స్టెప్ అంటే ట్యాంకీలే కొట్టుతున్నాయి. ఆ వాటర్ ఫస్ట్ ఉంటే బాగుంది. ఇప్పుడు ఈ గుంట తవ్విన వల్ల నీళ్లు జవల కిందకు వచ్చాయంటే.